మిమ్మల్ని కొన్ని అడుగుతాను.
మాట్లాడేస్తే ముగ్గురికి సమాధానం చెప్పొచ్చు నేను.
ఒక్క నిమిషం. లేదు లేదు, అందుకే అందుకే మీకు టైం ఇస్తాను నేను.
అరుణ్ గారు కూడా మాట్లాడేస్తే ముగ్గురికి సమాధానం చెప్పొచ్చండి.
ఓకే
మళ్ళీ ఆవిడ మాట్లాడుతుంటే మళ్ళీ ఆవిడ చెప్పిన దానికి మీరు టైం ఇవ్వరు, మళ్ళీ వీళ్ళిద్దరిని పిలుస్తారు.
పర్లేదు సార్, అంటే మధ్యలో అంటే అంటే మిస్ అయినాయి, పర్లేదు. పాప పాప చాలామంది చాలామంది లేదు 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 చాలామంది వ్యూయర్స్ ముందు మీకు ఇమ్మంటున్నారు.
అలా కాదు సార్ సురేష్ గారు,
లేదు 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 నాకు వ్యూయర్స్ చాలామంది ముందు మీకు ఇమ్మంటున్నారు
అలా కాదు సార్. ఇప్పుడు అరుణ్ గారు మళ్ళీ నేను చెప్పిన దానికి కౌంటర్ ఇస్తారు, మీరు నాకు టైం ఇవ్వరు, నాకు టైం దొరకదు కదా.
సార్. మళ్ళీ వస్తుంది కదా టైము, అందరితో క్లోజ్ అయ్యో టైం ఇవ్వను అని మీరు మాట్లాడొద్దు సార్, మనం మాట్లాడుకుందాం సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి సార్.
అలా కాదు, అలా కాదండి, వాళ్ళ ముగ్గురు ఒకటే కూటమి పార్టీ. నేను అనేది అది కాదు సార్, వాళ్ళ ముగ్గురు కూటమి నాయకులే, వాళ్ళ ముగ్గురికి మూడు పది అరగంట వస్తుంది, నేను మాట్లాడేది పది నిమిషాలు అవుతుంది.
ఓకే ఒక్క నిమిషం అనండి కనీసం. ఓకే ఖచ్చితంగా సార్, మీకు ఒక్కరికి అరగంట ఇవ్వలేం కదా సార్, ఒక్క నిమిషం ఇస్తాను, మీకు కూడా టైం ఇస్తాను నేను, ఒక్క నిమిషం.
ఆ అందుకే చెప్తున్నా, మరి వాళ్ళ ముగ్గురు చెప్పేది ఒకటే కదండి, ఎటు నుంచి ఎటు తిప్పి ఎటు నుంచి ఎటు మార్చినా ఒకటే వాళ్ళు చెప్పేది.
యా సార్ ఇప్పుడు ఏంటి సరే, ఇప్పుడు ఏంటి మీరు మాట్లాడరా? సరే సరే ఇప్పుడు ఏంటి, సరే ఇప్పుడు ఏంటి కాదు సార్, ఇప్పుడు ఏంటి రాయపాటి అరుణ గారు మాట్లాడాలనా, మీ డిమాండ్ ఏంటి?
వాళ్ళు మాట్లాడేసిన తర్వాత నేను మాట్లాడతానండి.
సరే రాయపాటి అరుణ గారు మహిళలు ముందు అన్నట్టు అంటున్నారో మరి ఎందుకో తెలియదు కానీ కారుమంచి రమేష్ గారు మీరు మాట్లాడదు కానీ ఆయన మాట్లాడరట. మరి ఏంటిది ఈ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇక్కడ పీపీపీ విధానాన్ని వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఏంటి అసలు పీపీపీ విధానం అంటే ఏంటి, అర్థమవుతుందా లేదా, అసలు ఆ నిర్వచనం ఏంటి అనేది పక్కన పెడితే మనం చూస్తున్నాం ఈ ఐదేళ్లలో ఎంత ఖర్చు పెట్టారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏంటి ఏడాదికి వెయ్యి కోట్లు కూడా ఖర్చు పెట్టలేరా అని. ఇలా ఐదేళ్లలో ఖర్చు పెట్టింది పదిహేను వందల యాభై కోట్లు. మరి ఇలాంటి సందర్భంలో అసలు పీపీపీ విధానం ద్వారా వచ్చేటటువంటి నష్టం ఏంటి నాకు తెలియట్లేదు.
రాంగ్ స్టేట్మెంట్ సార్.
చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, చిత్తూరు దగ్గర
పదిహేను వందల యాభై కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టలేదు, కేంద్రం నుంచి ఆల్రెడీ పదకొండు వందల కోట్లు ఇచ్చారు, వీళ్ళు
అవును.
అది ఓకే, అది
పెట్టింది కేవలం నాలుగు వందల యాభై కోట్లు
అవునండి.
రేషియో రేషియో ఉందిలేండి,
మాత్రమే.
అవునండి.
రేషియో ఎస్ ఎస్ రేషియో ఉంది, రేషియో ఉంది ఆ హయాంలో అంటున్నా నేను, సారీ ఆ హయాంలో అంటున్నా. సో పక్కన చిత్తూరు దగ్గర ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది మేడం, అది వచ్చేసి అపోలో వాళ్ళకి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే అపోలో మెడికల్ కాలేజ్ పెట్టింది. అపోలో మెడికల్ కాలేజీకి హాస్పిటల్ లేదంటే ఆ హాస్పిటల్ ఇచ్చారు. ఒకప్పుడు ఆడికి పోతే మెడిసిన్ కూడా దొరకనటువంటి సిచ్యువేషన్ రెండు వేల పద్దెనిమిదికి ఆ పూర్వం ఒకసారి మనం చూస్తే, ఇప్పుడు వెళ్తే అద్భుతంగా ఉంది ఆ కాలేజ్. మరి అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో నడుస్తుంది. ఆ రోగులంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. కొత్త కొత్త డిపార్ట్మెంట్స్ వచ్చేసాయి. అసలు గతంలో అయితే ట్రామా కేర్ కావాలంటే ఎక్కడికో తిరుపతికో లేకపోతే పక్కనే ఉన్న వేలూరుకో పరిగెత్తాలా, కానీ ఇప్పుడు చిత్తూరులోనే అన్నీ దొరికిపోతున్నాయి. అలాగే అపోలో చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి పీపీపీ విధానాలు ఇంత అద్భుతంగా ఉంటే ఎందుకని వైఎస్ఆర్ Congress పార్టీ దీన్ని వ్యతిరేకిస్తుంది?
సార్, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, మీకు వీక్షకులకి నమస్కారం సార్. మొదటగా గత ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అండ్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెడికల్ కాలేజీలకు సంబంధించి, మెడికల్ కాలేజీలే కాదు చాలా ప్రాజెక్టులకు సంబంధించి పోర్టులు కానివ్వండి, స్టీల్ ప్లాంట్లు కానివ్వండి, ఉక్కు కర్మాగారాలు కానివ్వండి, వీటన్నింటికి శంకుస్థాపనలు చేశారు. ఇది మాత్రం మనం ఒప్పుకోవాల్సిన విషయం సార్. పునాదిలో రాళ్లేశారు, కానీ దాన్ని కనీసం బేస్మెంట్ లెవెల్ కూడా లేపకుండా ఏ విధంగా తాత్సారం చేశారు అంటే, గత ఐదేళ్ల పాటు వీళ్ళు మెడికల్ కాలేజీల మీద పెట్టినటువంటి ఖర్చు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలైతే భూ హక్కు సర్వే పేరుతోటి జగన్ గారి బొమ్మలు రాళ్ల మీద జగన్ గారి బొమ్మలు, జనరల్ గా మా పల్లెటూరులో శ్మశానాల్లో ఎవరి శ్మశానం ఇది అని గుర్తుపట్టడానికి డబ్బులు ఉన్న వాళ్ళు కాస్త రాళ్ల మీద బొమ్మలు వేస్తారు, ఇది పలానా ఆయనకు సంబంధించినటువంటి సమాధి అని చెప్పేసి.
ఓకే.
కానీ కొత్తగా YCP టైంలోనే భూమి యొక్క సరిహద్దుల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు వేయించడానికి ఏడు వందల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఖజానా నుంచి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు ఖర్చు పెట్టారు సార్.
మెడికల్ కాలేజీ
ఈ విషయం అందరికీ తెలిసింది, మేమేమి పర్టికులర్ ఇప్పుడు క్రియేట్ చేస్తున్నది కాదు. వీళ్ళు ఇప్పుడు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా సరే దానికి సంబంధించినటువంటి బిల్లులు కూడా బయటకు వచ్చినటువంటి సిచ్యువేషన్ ఇవాళ ఉంది. ఏడు వందల కోట్ల రూపాయలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ ఖర్చు పెట్టినటువంటి డబ్బులు ఎందుకని మెడికల్ కాలేజీల మీద వెచ్చించలేదు? ఇవాళ ప్రభుత్వానికి భారంగా మారేటువంటి సిచ్యువేషన్ ఎందుకు తీసుకొచ్చారని నేను డైరెక్ట్ క్వశ్చన్ చేస్తున్నాను YCP వాళ్ళని. అంటే మీకు రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఇంట్రెస్ట్, జగన్మోహన్ రెడ్డి బొమ్మ మీద పెట్టినటువంటి ఇంట్రెస్ట్, పేద ప్రజల ఆరోగ్యం ఏదైతే వాళ్ళు మీరు అంటున్నారో ప్రైవేటీకరణ అయిపోతుంది అని చెప్పేసి ఏదైతే మీరు మాట్లాడుతున్నారో ఆ రోజు ఆ ఇంట్రెస్ట్ పేద ప్రజల మీద ఆరోగ్యం మీద ఎందుకు పెట్టలేదు? ఈ ఏడు వందల రూపాయలు ఏడు వందల కోట్ల రూపాయలు ఎందుకు ఆ మెడికల్ కాలేజీల మీద ఖర్చు చేయలేదు? అలాగే YCP వాలంటీర్లకి ప్రతి నెల సాక్షి పేపర్ ఉచితంగా ఇస్తున్నట్లుగా చెప్పి దాన్ని కూడా వాళ్ళకి ఇచ్చేటువంటి శాలరీలో నుంచి రెండు వందల రూపాయలు కట్ చేశారు. దీనికైనటువంటి మొత్తం బడ్జెట్ ఐదు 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 సంవత్సరాల్లో దాదాపుగా రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు అయిందని చెప్పేసి ఒక లెక్క చూపిస్తున్నారు సార్. ఈ డబ్బులు ఎందుకని మీ సాక్షి పేపర్ అమ్ముకోవడానికి ఖర్చు పెట్టినటువంటి ప్రజా ఖజానా నుంచి ఈ ధనాన్ని మీరు ఎందుకు అప్పుడు మెడికల్ కాలేజీల మీద వెచ్చించలేదు? మీరు ప్రతిపాదించినటువంటి మెడికల్ కాలేజీల బడ్జెట్ ఎనిమిది వేల కోట్లు, సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు చొప్పున మేము ఖర్చు పెడతామని చెప్పేసి మీరు అప్పుడు హామీ ఇచ్చారు. కానీ మీరు ఫర్దర్ లాస్ట్ ఫైనల్ ఖర్చు పెట్టినటువంటి డబ్బులు మాత్రం ఐదు వందల యాభై కోట్ల రూపాయలు మాత్రం మెడికల్ కాలేజీలు ఖర్చు పెట్టారు. మీ సొంత పేపర్ అమ్ముకోవడానికి, మీ సొంత బొమ్మలు వేసుకోవడానికి వేల కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు చేశారు? ఆ రోజు పేద ప్రజల ఆరోగ్యం మిమ్మల్ని నాయకుల్ని చేసి మీకు జీతాలు ఇచ్చి మీ ఆస్తులు పెంచుకోవడానికి సహకరిస్తున్నటువంటి ఇదే ఆంధ్ర రాష్ట్ర పేద పేద ప్రజల ఆరోగ్యం మీకు ఆ రోజు ఎందుకు కనిపించలేదు? అలాగే ప్రభుత్వ కార్యాలయాలకు YCP రంగులు వేయడానికి వినియోగించినటువంటి ధనం అక్షరాల కరోనా టైంలో కూడా, రాష్ట్రం అతలాకుతలవుతున్న టైంలో కూడా కార్యాలయాలకు రంగులు వేయడానికి రిలీజ్ చేసినటువంటి బడ్జెట్ పద్నాలుగు వందల కోట్ల రూపాయలు. క్లియర్లీ వాటిని వేయడానికి ఒక బడ్జెట్, మళ్ళీ తర్వాత దాన్ని హైకోర్టుకు వేసి దాన్ని తీసేయాల్సిందని చెప్పేసి ఆర్డర్స్ వచ్చాక హైకోర్టు ముట్టికాయలు తిన్న తర్వాత మళ్ళీ అది తీయడానికి ఇంకో బడ్జెట్ కేటాయించారు. వందల కోట్ల రూపాయలు మీ మీ రంగుల ప్రచారానికి పెట్టారు ఖర్చు. దాన్ని ఎందుకు ఆ రోజు మెడికల్ కాలేజీల కోసం ఖర్చు చేయలేదు? మీరు కేవలం మీ సొంత ప్రచారానికి వినియోగించుకున్న డబ్బులు ఆపేసి అవి మెడికల్ కాలేజీల మీద కనుక పెట్టి ఉంటే మీరు ప్రతిపాదించినట్టు ఎనిమిది వేల కోట్ల రూపాయల బడ్జెట్ తోటి ఆంధ్రప్రదేశ్ లో మీరు పునాది రాళ్లు వేసినటువంటి, శంకుస్థాపనలు చేసినటువంటి కాలేజీలన్నీ కూడా పూర్తయి ఉండేవి. నిజంగా ఈ రోజు మీరు పేద ప్రజల కోసం మేము అండగా నిలబడతామని చెప్పేసి గగ్గోలు పెడుతున్నటువంటి మాటలన్నీ కూడా మీ టైంలోనే క్లియర్ గా కాలేజీలు పూర్తయి ఉండేవి. కానీ రెండు కాలేజీలు మాత్రమే పూర్తి స్థాయిలో నిర్మాణం జరిగింది. దాంట్లో కూడా ఇప్పటికీ డిసెక్షన్ యూనిట్ అనేది స్టార్ట్ అవ్వలేదని చెప్పేసి వార్తలు చూస్తూ ఉన్నాము. అది లైవ్ లో వెళ్ళి పరిశీలించిన వారికి మాత్రమే తెలియాలి ఆ విషయం క్లియర్ గా.
Dissection unit in the sense body dismantle చేయడం, దానికి సంబంధించినటువంటి ప్రాక్టికాలిటీ అని చూపించడం అనేది ఇవన్నీ కూడా దానికి సంబంధించిన యూనిట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదని చెప్పి చెప్తున్నారండి.
Mm.
అది నేషనల్ మెడికల్ కౌన్సిల్ సంబంధించి రిపోర్ట్ వస్తే మనం దాన్ని క్లియర్ గా రూఢి చేసుకోలేము. కానీ మిగతా కాలేజీలు అన్ని కూడా అసంపూర్ణమైన నిర్మాణంలోనే ఉన్నాయి. ప్రతిదీ గోడలు పూర్తయినంత మాత్రాన, స్లాబ్ పడినంత మాత్రాన హాస్పిటల్ పూర్తయినట్లుగా కాదు, కాలేజీ పూర్తయినట్లుగా కాదు. ఈ విషయాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఈ డ్రామాలు చేయడానికి గోడలు పూర్తయి స్లాబ్లు పడ్డ ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి వచ్చి హడావిడి చేసి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఇది నిజంగా పేద ప్రజల ఆరోగ్యం పట్ల జగన్మోహన్ రెడ్డి కలిగినటువంటి ప్రేమ కాదు. నిజంగా పేద ప్రజల పట్ల ఆరోగ్యం పట్ల జగన్మోహన్ రెడ్డి కనుక ప్రేమ ఉంటే నేను ఏవైతే గతంలో చెప్పానో పునాది రాళ్ల మీద ఆయన బొమ్మలు, అలాగే గోడల మీద ఆయన రంగులు, అలాగే డెబ్బై మంది సలహాదారులను పెట్టుకున్న వాళ్ళకి జీతాలు, వీటన్నింటి కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేవాడు కాదు జగన్మోహన్ రెడ్డికి. అసలు పేదల పట్ల ఎలాంటి ప్రేమ లేదు కాబట్టి డబ్బులన్నీ ఇలా అతని ప్రయోగ అతని సొంత ప్రచారం కోసం నాశనం చేసి ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ సంవత్సరం ఈ రెండు మూడు సంవత్సరాల్లో మెడికల్ కాలేజీలు పూర్తి చేయాల్సిందే అని చెప్పేసి గట్టి పట్టుదలతో నిజంగా పేద ప్రజలకు ఆరోగ్యం అందించాల్సిందని చెప్పేసి మెడికల్ సీట్లు కేటాయించిందని చెప్పేసి వాళ్ళ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంలో పూర్తిగా బురద జల్లేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. కారణం ఏంటి అంటే వాళ్ళ టైంలో చేయలేనటువంటి పని కూటమి టైంలో కనుక పూర్తయితే కూటమిని ఎక్కడ ప్రజలు ఇంకా పెద్ద ఎత్తున ఆదరిస్తారో, ఏవైతే నలభై శాతం మాకు ఇంకా ఓటు బ్యాంక్ ఉంది అని చెప్పేసి డబ్బా కొట్టుకుంటున్నారో ఆ నలభై శాతం ఓటు బ్యాంకు కూడా క్షీణించిపోయి కూటమికి జత అవుతుందని చెప్పేసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. ఇంకొక విషయం ఇందాక మీరు అన్నారు పీపీపీ విధానం అని చెప్పేసి. సార్ ఇందులో ఓపెన్ గా మీరు ఇప్పటి వరకు చూసుంటారు, ఇందాక సారు కిరణ్ గారు ప్రస్తావించారు ఆల్రెడీ, రవికిరణ్ గారు ప్రస్తావించారు. నేను మళ్ళీ అదే చెప్పాలనుకున్నాను యాక్చువల్ గా, కానీ ఆయన చెప్పేశారు. ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఐఐటీలు, ఎన్ఐటీలు, జిఎఫ్టిఐలు, ట్రిపుల్ ఐటీలు ఇవన్నీ కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో నడుస్తున్నటువంటి విద్యా వ్యవస్థలే. ఇది అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో సీటు సీట్ వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా పేద విద్యార్థులు ఉచితంగానో లేదంటే నామమాత్రమైన ఫీజులతో చదువుతున్న వాళ్ళు. నా కూతురు కూడా ఎన్ఐటీలో ఎన్ఐటీలో సీట్ వచ్చి చదువుతుంది. నాకు ఆ విషయం ప్రత్యక్షంగా నేను అనుభవగ్రాలు కాబట్టి డైరెక్ట్ గా చెప్తున్నాను. కానీ అవి ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో కొనసాగుతున్నటువంటి వ్యవస్థలే. ఇలా సామాన్యుడికి ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండే విధానాన్ని ఈ రోజు గవర్నమెంట్ తీసుకొస్తుంది మెడికల్ కాలేజీల విషయంలో కూడా. దీంట్లో పెట్టుబడి పెట్టిన వాళ్లకు కొన్ని సీట్లు మాత్రమే కేటాయించి వాటిని కూడా లిమిటెడ్ ఫీజు అనేది నిర్ణయించి ఈ లిమిట్ ప్రకారం మీరు సీట్లు అమ్ముకోవాలని చెప్పేసి గవర్నమెంట్ రూల్ పెడుతుంది. ఆ లిమిట్ దాటి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ మేనేజ్మెంట్ కోటా సీట్లు అమ్ముకోవడానికి వీలుండదు ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ఉన్నటువంటి ఆ పారిశ్రామికవేత్తలకి. ఖచ్చితంగా ప్రభుత్వం చేతిలో ఇన్ని సీట్లను ఉంటే అవి పేద ప్రజలకి వెళ్ళేటువంటివి. మీరు గతంలో ఏవైతే మెడికల్ కాలేజీలు పూర్తి చేశామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నాడో వాటిల్లో ఇప్పుడు కేటాయించినటువంటి ఫీజు అంతా ఒకసారి మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి టైంలో మేనేజ్మెంట్ కోటా అనేది ఒకటి క్రియేట్ చేసి దాని ద్వారా అతను వాళ్ళ పెట్టుబడిదారులు పిండుకోవడానికి ఇచ్చినటువంటి అవకాశం ఎంతో మీరు ఒకసారి గమనించండి. అలాగే ఇవాళ పీపీపీ విధానంలో ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఫీజ్ క్రైటీరియా ఏ విధంగా ఉంటుందో ఒకసారి గమనించండి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి నిజంగా పేద ప్రజల కోసం వస్తున్నాడా లేదంటే పొలిటికల్ ఎజెండాతో వస్తున్నాడా అనేది క్లియర్ గా అర్థమైంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి.
Okay madam. Yeah Ramesh గారు, అసలు ఏంటి మీ మీ అంటే I mean YSR Congress పార్టీకి పీపీపీ